ఈ చలికాలంలో ఒళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళకి ఇంకా ఒళ్ళు నొప్పులు అయితే ఎక్కువ అవుతాయి. ఈ ఒళ్ళు నొప్పులు, జలుబు, ఇన్ఫెక్షన్లు ఇవన్నీ తగ్గాలంటే, కీళ్ళవాతం తగ్గాలంటే ఈ పసుపు టీ ఈ పసుపు టీ మీరు రోజుకి కొద్ది మోతాదులో తీసుకున్నట్లయితే ఒళ్ళు నొప్పుల నుంచి రికవర్ అవుతారు. ఇది ప్రాచీన కాలం నుంచి వాడుతున్న వైద్యం. అలాగే జలుబు, ఇన్ఫెక్షన్లు, ఏదైనా చర్మ రోగాలు ఉన్నా కూడా తక్షణమే తగ్గిపోతాయి. నేను ఈ వీడియోలో చూపించిన విధంగా మీరు పసుపు టీ పెట్టుకున్నట్లయితే మీ జలుబు, ఒళ్ళు నొప్పులు తొందరగా తగ్గిపోతాయి. ఇది ఎవరికీ తెలియని చిట్కా. ఇది ప్రాచీన కాలం నుంచి వాడబడుతున్న వైద్యం.
ముందుగా కొద్దిగా నీరుని తీసుకుని వేడి చేసుకోవాలి. నీళ్ళైతే మాత్రం బాగా మరగాలి. ఏదన్నా ఔషధ గుణాలు ఉండే నీటిని తాగాలంటే గాజు గ్లాసులు మాత్రమే వాడాలి. నీళ్లు బాగా మరిగినాక ఒక గ్లాసులోకి తీసుకోవాలి. దానిలో కొద్దిగా నామమాత్రం వరకే లైట్గా పసుపు వేసుకోవాలి. పసుపు ఎక్కువ వేసుకున్నట్లయితే మీకు వేడి చేస్తుంది. తర్వాత కొద్దిగా నిమ్మకాయ, నాలుగైదు డ్రాప్స్ చాలు, కొంచెం తేనె, ఇలా కలుపుకుని రోజుకొక్కసారి తాగండి. ఈ తాగటం వల్ల పేగుల ఆరోగ్యం బాగుంటుంది, లివర్ పనితీరు బాగుంటుంది, రక్తంలో మలినాలు పోతాయి. పసుపులో ఉండే కుకుర్మీన్ రసాయనం వల్ల ఆర్థరైటిస్, గుండె జబ్బులు, డయాబెటీస్ నుంచి రక్షణ ఇస్తుంది.
ఇప్పుడు పసుపుతో మనం టీ చేసుకున్నాం కదా, ఇది చూడటానికి బాగుంటుంది, తాగటానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. రోజుకు తగు మోతాదులో తీసుకున్నట్లయితే మీ ఒళ్ళు నొప్పులు అయితే తగ్గుతాయి. ఈ వీడియోలో చే చూపించిన విధంగా ఇలాగా పసుపు టీ పెట్టుకుని తాగండి, మీ ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుంది.